నేటి ధ్యానవాక్యము థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనము. ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతమియ్యుడి. నేటి సమాజంలో ఎన్నో బాధలు, సమస్యలకు చాలామంది కృంగిపోతున్నారు, ధైర్యాన్ని పోగొట్టుకుంటున్నారు, బలహీనమైపోతున్నారు. అందుకే పౌలు గారు చెప్తున్నారు, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి, బలహీనులకు ఊతమియ్యండి అని. మానవులుగా మనకు ఎన్నో విషయాల్లో భయము, ఆందోళన, బాధ, వేదన ఇలాంటి ఎన్నో ప్రతికూల భావోద్రేకాలు మనల్ని వెన్నంటే ఉంటాయి. వీటికి కారణము మన కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఉద్యోగ బాధ్యతల్లో సమస్యలు, ఇలాంటివి మనల్ని కృంగిపోయే స్థితికి తీసుకువస్తాయి. ఒక్కొక్కసారి ఏ పని చేసినా విజయం సాధించలేకపోవడం, అయ్యో నేనెందుకు పనికి రాకుండా పోతున్నానే అని ఓటమి మన వెనువెంటనే మనల్ని వెన్నాడుతూ ఉండడం, వీటన్నిటిని బట్టి మనిషి ఆత్మ ఆత్మన్యూనతా భావాన్ని పెంచుకుంటాడు. కొన్నిసార్లకు సమస్యలకు ఎంత ప్రయత్నించినా సమాధానం రాదు. ఏకాకి అనే భావన, నిరాశ, నిస్పృహ వీటన్నిటి వల్ల మానసికంగా ఎంతో కృంగుబాటు. యోబు గారిని తీసుకుంటే యోబు గ్రంథం పది ఒకటిలో చూసుకుంటే, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను అంటారు. మనోవ్యాకులము, అతని అనారోగ్యము, అతని పోగొట్టుకున్న పరిస్థితులు, వీటన్నిటిలో దేవుడు తనని విడిచిపెట్టాడని ఎంతో వైరాగ్యము. అలాగే యాకోబు ఆదికాండము ముప్పై ఏడు ముప్పై ఐదులో చూసుకుంటే, యాకోబు తన కుమారుడు మరణించాడని విని తన బట్టలు చింపుకొని తన నడుమున గోనెపట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా అని ఉంటుందండి. అతన్ని ఓదార్చుటకు ఎంత ప్రయత్నం చేసినా అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి అతని తండ్రి అతని కో కోసము ఏడ్చెను. అవును, కుమారుని మరణము అతన్ని కృంగదీసింది. అలాగే దావీదు తాను చేసిన తప్పుకు విలపిస్తూ కీర్తన ముప్పై ఎనిమిదో అధ్యాయంలో, నా దోషములు నా తల మీదుగా పొర్లి పారుతున్నవి, అవి నా మీద మోయలేని బరువు వలె నా మీద మోపబడి ఉన్నవి అంటూ నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను అంటున్నారు. ఈనాడు కూడా అనేక మంది ఇలాంటి పరిస్థితులనే ఎదుర్కొని మానసికంగా శారీరకంగా కృంగిపోతున్నారు. తమకున్న ఈ భావోద్రేకాలను అణుచుకోలేక, భరించలేక బ్రతుకంతా ఎంతో భారంగా గడిపేస్తున్నారు. అయితే వారికి అవసరమైన సహాయం చేయడము తోటి మానవులుగా క్రైస్ క్రీస్తును కలిగిన మనము వారికి చేయూతనిచ్చి వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావాల్సిన బాధ్యత మనకుంది. అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు గారు రెండు నాలుగులో మీలో ప్రతివాడును తన సొంత కార్యములనే కాదు ఇతరుల కార్యములను కూడా చూడవలెను, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి అంటారు. కృంగిపోయే పరిస్థితులున్న ఏ మనిషికైనా తన్ను అర్థం చేసుకొని ప్రేమతో పలకరించే వారి కోసము వారి మనసు ఆరాటపడుతుంది. ఏమీ లేదు, ఒక్క మాట, ఏమీ పర్వాలేదు, మీరు కోలుకుంటారు, మీరు ఆరోగ్యంగా తిరుగుతారు అన్న ఒక్క మాట చాలు వాళ్ళని ధైర్యపరచడానికి. మనం ఏం చేయక్కర్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పేది వింటే చాలు. మొన్న నేను ఈ మధ్యనే పేపర్లో చదివానండి, అమెరికాలో ఇలా కృంగిపోయే వారి కోసము ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళు చెప్పేదంతా వాళ్ళ దగ్గర కూర్చొని వింటాడు. అలా విన్నందుకు అతను డబ్బులు తీసుకుంటాడట. చూసారా, మన బాధను ఇతరులకు చెప్పుకోవడానికి కూడా మనం డబ్బులు వెచ్చించవలసిన పరిస్థితి. ఏ పరిస్థితుల్లో అయినా దేవుడు ఎడబాసేవాడు కాదు అని వాళ్ళని ఓదార్చాలి. ఆయన ఎంత ప్రేమామయుడో తెలియజేయాలి. దేవుడు మనం ఎంత అల్పులమైనప్పటికీ ఆయన దృష్టిలో చాలా విలువైన వారమే అన్ అని వాళ్ళకి తెలియజెప్పాలి. లూకా సువార్త పన్నెండు ఆరులో ఉంటుందండి, నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని. కాబట్టి మన బలహీనతల నిమిత్తము, దోషముల నిమిత్తము, తట్టుకోలేని బాధల నిమిత్తము కృంగిపోవలసిన అవసరం లేదని, దేవుడి దృష్టిలో వాళ్ళకి చాలా ప్రాముఖ్యత ఉందని వాళ్ళకి తెలియజెప్పాలి. మనం మన మాటల ద్వారా వాళ్ళని ప్రోత్సాహపరిచే ఓదార్పు మాట, వాళ్ళు ఏ అవసరతలో ఉన్నారో చూసి కావలసిన సహాయాన్ని అందించడం, వాళ్ళ బాధను వినగలిగే చెవులు, వాళ్ళ కోసం కొంత సమయాన్ని ఇవ్వడం, ఇవి వాళ్ళ జీవితాల్లో ఒక చెరగని ముద్ర వేస్తాయి. వాళ్ళలో జీవించాలనే చిన్న ఆశాదీపం వెలిగి వాళ్ళలో మార్పును కలిగించిన వాళ్ళం అవుతాం. అందుకే ప్రభు, ఈరోజు నేను చేసే ఏ చిన్న పనిలోనైనా అది ఇతరుల పట్ల నా ప్రేమను వెల్లడి చేసేదిగా ఉండేలా చెయ్యి అని మనం దేవుణ్ణి అడుగుదాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.